హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో దొండకాయ వేపుడు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా కర్రీ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను అర కేజీ దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రని వేసాను. ఇవి వేగిన తర్వాత ఒక 8 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఈ కర్రీని నేను ఎక్కువగా పచ్చిమిరపకాయల్ని తీసుకొని కొద్దిగా కారాన్ని వేసి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ మరీ మగ్గాల్సిన అవసరం ఏమీ లేదండి, ఎందుకంటే మనం కర్రీని ఫ్రై చేస్తున్నాం కాబట్టి దొండకాయ ముక్కలతో పాటు ఆనియన్ కూడా మగ్గిపోతుంది. తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటున్నాను. తర్వాత ఒక అర స్పూన్ పసుపును వేసి మిశ్రమాన్ని ఒకసారి కలిపి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి పసుపు, ఆయిల్ బాగా పట్టుకునేలాగా, ముక్కలన్నింటికి ఈవెన్గా పట్టుకునేలాగా మిశ్రమాన్ని అంతటిని కలుపుకుంటూ పసుపుని, ఆయిల్ని పట్టించాలి. పసుపు, ఆయిల్ అన్ని ముక్కలకి ఈవెన్గా పట్టేంత వరకు ముక్కల్ని కలుపుతూనే ఉండాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 6 to 8 minutes వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కర్రీని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలపడం వలన ముక్కలు అడగంటకుండా ఉంటాయి, అన్ని ముక్కలన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. ఇలా ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నందువల్ల ఒక అర స్పూన్ కారాన్ని, 1.5 స్పూను ఉప్పును వేస్తున్నాను. తర్వాత ఒక అర స్పూన్ ధనియాల పొడిని కూడా వేసాను. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి ముక్కలన్నింటికి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 3 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ కర్రీని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఫ్రై చేసే ఏ కర్రీస్ అయినా చపాతీ, జొన్న రొట్టె వీటికి చాలా బాగుంటాయి. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టుకున్న తర్వాత ఇంకా చివరిలో ఒక 1 స్పూన్ నువ్వుల పొడిని వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ రసాన్ని వేస్తున్నాను. పెద్ద నిమ్మకాయ అయితే సగం సరిపోతుందండి. ఈ నిమ్మకాయ రసం వేసి నువ్వుల పొడి వేయడం వల్ల కర్రీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. నువ్వుల పొడి నిమ్మకాయ వేసి కర్రీని చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వుల పొడిని నిమ్మకాయని కూడా ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఇంకా కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
సర్వింగ్ బౌల్లోకి తీసుకొని డిష్ అవుట్ చేసేసుకోవాలి. అంతేనండి. ఈ కర్రీ చాలా టేస్టీగా రావాలి అంటే నువ్వుల పొడిని, నిమ్మరసాన్ని తప్పకుండా యాడ్ చేసి చూడండి. ఈ కర్రీని మనము చపాతీలోకి తీసుకోవచ్చు. రైస్లోకి అయితే సైడ్ డిష్గా పప్పు, రసం, చారు లాంటి వాటితో తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye అండి.